హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫిఫ్టీ నైన్. రచయిత అంజనా గారు. అమృత అందరి వైపు ఒకసారి చూసి, అందరూ వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రండి, ఇప్పటికే చాలా టైం అయ్యింది అని అందరినీ పంపించి మయూరికి రూమ్ చూపిస్తుంది. మయూరి రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద అలాగే కూర్చొని, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని అనుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. అమృత రూమ్లోకి వెళ్తుంది. సూర్య బెడ్ మీద కూర్చొని అమృత రాక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అమృత వచ్చి అతని ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడితే సూర్య అమృతాని తన చెయ్యి పట్టుకొని ఒడిలోకి లాక్కుంటాడు. అమృత సూర్య వైపు కోపంగా చూస్తుంది. సూర్య తన కోపాన్ని కూడా మురిపంగా చూసుకుంటూ, ఏమైంది ప్రిన్సెస్ అలా చూస్తున్నావు అని తన ముంగురను చెవి వెనక్కి సర్దుతూ అమృత అలక తీర్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ తనది అలక కాదు, కోపం, బాధ, ఆవేదన, చెప్పలేని వేదనలు తను ఉంటుంది. కానీ తన మనసులో ఏముందో సూర్యకి అర్థమై తను ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది అమృత, ఆడపిల్ల, పైగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ చూస్తున్నావు కదా, ఒంటరి ఆడపిల్ల ఉంటే అసలు ఎలా ప్రవర్తిస్తున్నారు అని సూర్య అమృతకి ఏదో చెప్పాలి అని చూస్తాడు. అమృత చూపు తిప్పకుండా అలాగే చూస్తుంటే సూర్య, కుదిరితే క్షమించు, లేదంటే ప్రేమ చూపించు, అంతేకాని అటు ఇటు కాకుండా ఇలా నాపై కోపం చూపిస్తే నేను ఎలా తట్టుకోగలను ప్రియతమా అని సూర్య అనేసరికి అమృత మరింత కోపంగా చూస్తూ, మయూరి కాకుండా ప్రియ కూడా ఉందా నీకు అని కోపంగా అరుస్తుంది. సూర్య మనసులోనే, బాబో ఇది మామూలుగా ఆడుకోవట్లేదు నన్ను అని అనుకుంటూ, ప్రియ అన్నది నేను నాకు ఇంకొక ప్రియ ఉంది అని నేను చెప్పలేదు, అది ఒక పోయట్రీగా నిన్ను పొగిడాను, ఎందుకే ప్రతిదాన్ని అపార్థం చేసుకుంటావు అని సూర్య అసహనంగా అంటాడు. చూడు సూర్య, నేను నీకు ఒకటే చెప్తున్నాను, అందరినీ నమ్మి మోసపోవద్దు, ఇప్పటికీ జరిగింది చాలు, మన జీవితం చాలా కోల్పోయాం, కనీసం ఇప్పుడు మన పిల్లల గురించి అయినా ఆలోచించు, వాళ్ళ కోసం ఇంకా ఎలాంటి గొడవలకి వెళ్ళకు, చాలు, ఇప్పుడు మయూరిని ఎందుకు తీసుకొని వచ్చావు అని నేను నిన్ను అడగను, కానీ జాగ్రత్త, ఎవరిని ఎక్కువగా నమ్మకు అని అమృత చెప్తుంది. సూర్య తన ఏం చేస్తుంది చెప్తుంది అని అనుకుంటాడు. కానీ ఆ క్షణం అతను అలా అనుకోవడమే అతను చేసిన పెద్ద తప్పు అని అతనుకు తెలియదు. సరే బంగారు, ఇప్పటికీ వదిలే, నువ్వు చెప్పినట్టే వింటున్నాను కదా, ఇంకా ఎందుకే సాధిస్తావు అని సూర్య అమృత నడుము చుట్టూ చెయ్యి వేసి తను నడుము మీద పట్టు బిగిస్తుంటే, ఇంక చాలు, వెళ్ళి రెడీ అయ్యిరండి అని అమృత అతని నుంచి విడిపించుకొని హాల్లోకి వెళ్తుంది.
అక్కడ ఎవరూ లేకపోవడంతో అమృత అందరి కోసం భోజనం సిద్ధం చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. అప్పటికే పావని, సౌమ్య, కృష్ణ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంటే అమృత, కృష్ణ నువ్వు ఎందుకు ఈ టైంలో చేస్తున్నా? బాలింతగా ఉన్నప్పుడు పనులు చెయ్యకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని అమృత అరిచినట్టుగా చెప్తుంది. కృష్ణ నవ్వుతూ, అది కాదు అక్క, చిన్న చిన్న పనులు కూడా చెయ్యకపోతే నాకు ఏదోలా ఉంటుంది అని కృష్ణ అనేసరికి, అవునా, నువ్వు చెయ్యాల్సిన పనేంటో తెలుసా? టైం టు టైం ఫుడ్ తీసుకో, అలాగే స్ట్రెస్ తీసుకోకు, అర్థమవుతుందా? అది ఒక్కటే నువ్వు చేసే పెద్ద పని అని అమృత నవ్వుతూ, ఈరోజు ఏంటి స్పెషల్ అని పావని సౌమ్యని అడుగుతుంది. సౌమ్య, చెప్పండి వదిన గారు, మీ ఆర్డర్ని మేము శిరస వహిస్తాము అని డామాట్రిక్గా అంటే పావని నవ్వుతూ ఏం చేద్దాం అని అడుగుతుంది. బిర్యానీ చేద్దామా అని అమృత అనేసరికి కృష్ణ వాళ్ళ వైపు అలిగినట్టుగా ఫేస్ పెడుతుంది. ఓయ్ ఇప్పుడు నీకేమయ్యిందే అని అమృత అంటే, నువ్వు బిర్యానీ అన్నావు కదా, నేను బిర్యానీ తినకూడదు, మీరందరూ బిర్యానీ తింటారా అని కృష్ణ చిన్నపిల్లల ఫేస్ పెట్టేసరికి, సరే నీకోసం స్పైసీ తక్కువగా ఉండేలాగా పన్నీర్ బిర్యానీ చేస్తాలే, మాకేమో చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటాం అని అమృత కృష్ణ అని ఊరిస్తుంది. మయూరికి ఎక్కువసేపు ఆ రూమ్లో ఉండాలి అనిపించక రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో కిచెన్లో వీళ్ళ మాటలు నవ్వులు వినిపించి అక్కడికి వెళ్ళి హాయ్ అని అంటుంది. మయూరి అక్కడికి రావడం చూసి అందరూ లేచి నిలబడి తన వైపు చూస్తుంటే, వచ్చినందుకు సారీ అని ఏదో తెలియని భయంతో అంటుంది. మయూరి భయాన్ని చూసి అందరూ నవ్వేసరికి మయూరికి ఏమీ అర్థం కాక అలాగే నిలబడిపోతుంది. చూడు, నువ్వు సూర్య అన్నయ్య వాళ్ళ రిలేటివ్ కదా, ఇక్కడ నిన్ను ఎవరు ఏమీ అనరు అని పావని నవ్వుతూ అనేసరికి మయూరి మాత్రం అమృత వైపు భయంగా చూస్తుంది. అమృత తనతో చిన్న మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తన పని తాను చేసుకుంటూ ఉంటే మయూరి మాత్రం తను ఒకప్పుడు అమృతతో ప్రవర్తించిన తీరు గుర్తుకు వచ్చి తనని తాను క్షమించుకోలేనంత బాధగా మారిపోతుంది. మయూరి అమృతకి సారీ చెప్పాలి అని దగ్గరికి వెళ్తున్నా అమృత కనీసం తన నేను కూడా తన మీద పడడం ఇష్టం లేదు.
అన్నట్టుగా అక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంటే మయూరి అయోమయంగా అమృత వైపు అలాగే చూస్తుంది. తను నిన్ను యాక్సెప్ట్ చేయడానికి కొంచెం సమయం పడుతుంది చిన్న చిన్న విషయం అయితే కాదు కదా మీ లైఫ్లో జరిగింది. నువ్వు తనని ఎన్ని మాటలు అన్నావో, ఎంతలాగా అవమానించావో ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ మేమంతా నీతో కలిసిపోయాం అంటే నీ గురించి మాకు అంతగా తెలియదు. కానీ అమృత తన లైఫ్ టైం మీ ఇంట్లోనే ఉంది కదా, అందుకే కొంచెం తను నీతో కలవడానికి టైం పడుతుంది. నువ్వు ఏం ఆలోచించకు, సంతోషంగా ఇక్కడ టైం స్పెండ్ చేయి అని పావని సౌమ్య వాళ్ళు చెప్తే కృష్ణ మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడ నుంచి లేచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునేసరికి మయూరి హాల్లో కూర్చుంటుంది. అమృత అమృతాని ఫేస్ చేయలేక మయూరి అక్కడ హాల్లో కూర్చోవడం చూసి అమృత సూర్య వైపు చూస్తుంది. సూర్య, మయూరి భోజనం చేద్దాంరా అని పిలిస్తే నేను తర్వాత తింటాను బావా, మీరు తినండి అని మయూరి కంగారుగా అంటుంటే ఫ్యామిలీ మొత్తం ఒకేసారి తింటున్నారు, నువ్వు ఒక్కదానివే సపరేట్గా తినాలా అని సూర్య ఆన్సర్ అంటే కొట్టినట్టు ఉండేసరికి మయూరి ఇంకా చేసేది ఏం లేక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ చైర్స్ ఏమీ ఖాళీ లేక సూర్య పక్కన ఒక చైర్ ఖాళీగా ఉంటే అక్కడ కూర్చుంటుంది. సూర్య ఒక సైడ్ అమృత కూర్చొని ఉంటే మరొక సైడ్ మయూరి కూర్చొని ఉంటుంది. సాగర్ అది చూసి అమృత అని పిలుస్తాడు. ఏంటయ్యా అని అమృత అడిగితే మరి మరేమో వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలంట నిజమేనా అని సాగర్ అనేసరికి సూర్య సాగర్ వైపు వింతగా చూస్తాడు. అదేంటన్నయ్యా నీకు తెలుసు కదా అని అమృత అడిగితే లేదు, జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను అంతే, అంటే దేవుడే రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా మరీ అని సాగర్ మాట్లాడుతూ ఉంటే అర్జున్ ఇంకా వద్దురా, వాడి చేతుల్లో బలైపోతావు అని అర్జున్ అంటున్నా సాగర్ ఏం కాదులే, ఆకలి వేస్తుంది, వావ్ ఈరోజు అదిరిపోయింది అని ప్లేట్లో ఫుడ్ వడ్డిస్తున్న పావని వైపు చూసి నవ్వుతూ అంటాడు. అమృతకి అర్థమై సూర్య వైపు కోపంగా చూస్తుంటే సూర్య ఇప్పుడేమయ్యింది, ఎందుకు ఇదిలా వింతగా చూస్తుంది అని అనుకుంటూ తన పక్కనే ఉన్న మయూరి వైపు చూసి అంటే ఈ సాగర్ గాడు అని సాగర్ వైపు కోపంగా చూస్తాడు. సూర్య చూపులు సాగర్ గమనించి మొన్న ఏదో చేశావు కదా మా మధ్య గొడవ పెట్టడానికి, ఇప్పుడు సరిపోయిందా నీకు, టిట్ ఫర్ టాట్ అని సాగర్ అంటుంటే అక్కడే ఉన్న ఒక గెరటి తీసి సాగర్ మీదకు విసిరేస్తాడు. సాగర్ క్షణాల్లో పక్కకి తప్పుకోవడంతో తన ముక్కు పక్క పంచన కాకుండా ఆ గెరట వెళ్ళి కింద పడుతుంది. సత్యవతి గారు నవ్వుతూ, భోజనం దగ్గర ఏంటి మీ గొడవలు, తిన్న తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు గొడవ పడండి అన్న అన్నపూర్ణాదేవిని అవమానించినట్టు అవుతుంది, ముందు భోజనం చేయండి అని ఆవిడ చెప్పేసరికి అందరూ సైలెంట్గా భోజనం చేసి అందరికంటే ముందు హ్యాండ్ వాష్ చేసుకొని సాగర్ రూమ్లోకి వెళ్తున్న సమయంలో సూర్య వెనక నుండి తన షర్ట్ పట్టుకొని ఫైవ్ మినిట్స్లో గార్డెన్లోకి విసిరేస్తాడు. విసిరేసిన నిమిషాల్లో జరిగిన దానికి అందరూ ఆశ్చర్యంగా ఉండిపోతే సూర్య మాత్రం సాగర్ని కొడుతూ, ఎరా నన్ను చూసి కామెంట్ చేస్తావా, అసలకే అమృతాన్ని ఎలా ఒప్పించాలో అర్థం కాక నేను ఇబ్బంది పడుతుంటే నువ్వు మధ్యలో వచ్చి మా మధ్య గొడవలు పెడతావా అని సూర్య కోపంగా సాగర్ మీద అరుస్తాడు. మరి ఆ రోజు నువ్వు చేసింది ఏంటి సార్, అప్పుడే కదా మేము హ్యాపీగా ఉంటుంది, అదేమీ పట్టించుకోకుండా ప్రీతి మ్యాటర్ తీసుకొని వచ్చి నాకు తనకి గొడవ పెడతావా, టిట్ ఫ్యాట్ టాట్ రివెంజు తీరిపోయింది అని సాగర్ నవ్వుతుంటే, దుర్మార్గుడా, నేనేదో జస్ట్ క్యాజువల్గా చెప్పాను, దానికి నువ్వు ఇంతలా పగ తీర్చుకోవాలా, ఇప్పుడు అమృత ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకుంటూ అతనికి ఏదో ఆలోచన వచ్చి, మీ మీద పావనికి చెప్పనా నువ్వు ప్రీతితో కాంటాక్ట్లో ఉన్నావు అని సైడ్ స్మైల్తో అంటాడు. సాగర్ ఒక్క నిమిషం అదిరిపడి, మహానుభావ నీకు పాదాభివందనాలు చేస్తాను, ప్లీజ్ నా కాపురంలో నిప్పులు పొయ్యకరా, ఇప్పటికే జరిగింది చాలు అని సాగర్ చిన్న పిల్లవాడిలా సూర్య కాళ్ళు చుట్టేస్తే సూర్య నవ్వుతూ, వదలరా నీకు ఉంటుంది ఇప్పుడు పావని చేతిలో అని పావని అని పెద్దగా పిలిస్తే, చెప్పండి అన్నయ్య అని పావని అక్కడికి మెరుపు వేగంతో వస్తుంది. క్షణాల్లో అక్కడ నిలబడిన పావనిని చూసి సాగర్ మరింత ఏడుపు ఫేస్ పెట్టి సూర్య వైపు చూస్తుంటే, ప్లీజ్ రా ప్లీజ్ చెప్పకురా, అది దానికి తెలిస్తే నన్ను చంపేస్తుంది అని సాగర్ సూర్యాని వేడుకుంటుంటే పావనికి ఏమీ అర్థం కాక, ఏమయ్యింది, ఎందుకు నువ్వు అన్నయ్య కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతున్నావు, మళ్ళీ ఏమైనా పిచ్చి పని చేశావా అని పావని అడిగితే, నేనేం చేశానే, నువ్వు నా మీద పడుతున్నావు, మేమేదో జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే అని సాగర్ వై చెప్తూ అన్నట్టుగా చూస్తే సూర్య తన నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని, ఏం లేదురా, వీడిని తీసుకొని లోపలికి వెళ్ళు అని సూర్య తనకి వస్తున్న ఫోన్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే సాగర్ తన గుండెల మీద చెయ్యి వేసుకొని హమ్మయ్య అని అనుకుంటాడు. అంతలో పావని అని వినిపించిన సూర్య గొంతుకి సాగర్ క్షణాల్లో పావనిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు. పావని సాగర్ వైపు అయోమయంగా చూస్తూ, ఎందుకంత కంగారు పడుతున్నావు? సూర్య అన్నయ్య ఏదో చెప్పాలి అని పిలిచారు, నాకెందుకు ఏం చెప్పలేదు, ఏం జరిగింది అని పావని వేసే ప్రశ్నలు సాగర్ తట్టుకోలేక, అబ్బాయి అంటే నువ్వే నువ్వు అబ్బా నువ్వేంటే ఎలా చంపుతున్నావు? వాడేదో నార్మల్గా నిన్ను పిలిచాడు అంతే, దానికి నువ్వు ఏదో పెద్ద సిఐడి ఆఫీసర్లా ఇంత చెయ్యాలా అని సాగర్ పావని మీద అరుస్తాడు. పావని సాగర్ వైపు అలాగే చూస్తుంటే, అబ్బా ప్లీజ్ బంగారం అలా చూడకు, నాకు భయంగా ఉంది, అసలైన టెన్షన్లో ఉన్నా నువ్వు అలా చూస్తే నాకు ఇంకా టెన్షన్గా ఉంటుంది, వాడేదో నా మీద రివెంజ్ ప్లాన్ చెయ్యాలి అనుకుంటున్నాడు. అంటే ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర నేను మయూరి అమృత మధ్యలో కూర్చున్నాడు కదా, అక్కడ నేను కొన్ని డైలాగ్స్ వేశా, అది వాడికి అమృతకి అర్థమయ్యింది, అందుకు వాడు నన్ను ఇలా ఏడిపిస్తున్నాడు, ప్లీజ్ బంగారం అర్థం చేసుకోవే అని సాగర్ పావనికి నచ్చ చెప్తుంటే, అదంతా ఓకే, కానీ అన్నయ్య నాకు ఏదో చెప్పాలి అనుకుంటున్నాడు, అది ముందు చెప్పు అని సాగర్ కాలర్ పట్టుకొని అడుగుతుంది పావని. పావనిలో ఈ వేరియేషన్ చూడని సాగర్ అలాగే ఉండిపోతే పావని మాత్రం చెప్తావా లేదా అని అరుస్తూనే ఉంటుంది. ఇంకా సాగర్ ఇలా కాదు అని పావని నడుం చుట్టూ చెయ్యి వేసి తనని తన మీదకి లాక్కొని పావని పెదవులను అందుకుంటాడు. పావనికి ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా అలాగే ఉండేసరికి సాగర్ పావని పెదవులలోని అమృతాన్ని సేవిస్తూ పావనిని ఆ క్షణం కోపం నుంచి బయటికి తీసుకురావడానికి తనకి మరొక మాట మాట్లాడి మాట్లాడకుండా చేయడం కోసం స పా సాగర్ పావనిని ఎత్తుకొని బెడ్ మీదకి చేరుతాడు. అమృత వాళ్ళు కిచెన్ క్లీన్ చేసి రూమ్లోకి వెళ్తే మయూరి హాల్లోనే కూర్చొని చుట్టూ చూస్తుంది. సూర్య కాల్ మాట్లాడి హాల్లోకి వచ్చి అక్కడే ఉన్న మయూరిని చూసి ఏమైంది మయూరి అని అడిగితే, కొత్త ప్లేస్ కదా బావా, నిద్ర పట్టట్లేదు అని మయూరి చెప్పేసరికి అమ్మా అని సత్యవతి గారిని పిలుస్తాడు. సత్యవతి గారు ఏమైంది సూర్య అని బయటికి వచ్చి అడిగితే, తనకి కొత్త ప్లేస్ కదా, నిద్ర పట్టట్లేదు అని సూర్య చెప్పేసరికి, అవునా సరేరా, నా దగ్గర ఉండు, నీకు బోర్గా అనిపిస్తే పిల్లలు కూడా అక్కడే ఉన్నారు అని చెప్పి మయూరిని తీసుకొని సత్యవతి గారు రూమ్లోకి వెళ్ళిపోతారు. అమృత సూర్య ఎప్పుడు వస్తాడా, అతని పని చెప్పాలి అని కోపంగా రూమ్లో అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తన కోరిక ఫలించినట్లే సూర్య రూమ్లోకి రావడంతో అమృత సూర్య వైపు కోపంగా చూస్తుంది. సూర్య అమృత కోపాన్ని అర్థం చేసుకొని అమృత దగ్గరికి అడుగులు వేస్తుంటే అమృత సూర్య వైపు చూసి అక్కడే ఆగు అని కోపంగా అరుస్తుంది. Please like and subscribe for more videos. Thank you for watching.